ప్రకాశం జిల్లా దర్శిలోని కురిచేడు రోడ్డులోని పీటీఎస్ కళ్యాణ మండపంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పాస్టర్ల దంపతులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దర్శి నియోజకవర్గంలోని పాస్టర్ల దంపతులకు జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దుస్తులు అందజేశారు.
ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ దర్శి నియోజకవర్గంలో అందరూ పాస్టర్ల సమక్షంలో, సేవకుల సమక్షంలో దేవప్రసాద్ గారు, కృపానంద గారు, వేదిక మీద ఇచ్చిన మిగిలిన అతిథులు, అమ్మ ప్రకాశం జిల్లా డిప్యూటీ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఇంత చక్కగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు పేద ప్రజలన్నా, ముఖ్యంగా క్రైస్తవ సోదరులన్నా ఎక్కువగా ప్రేమగా ఉండి వాళ్ళు ఎప్పుడు అడిగినా ఏది కాదనకుండా చేతనైన వరకు సహాయం చేస్తూ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బూచేపల్లి వెంకయ్య సుబ్బారెడ్డి చారిటబుల్ ద్వారా సుమారుగా 20 సంవత్సరాల నుంచి పాస్టర్లందరికీ కానీ పేదవాళ్ళందరికీ కానీ బట్ట పంపిణీ చేసుకుంటూ ఆ యేసు ప్రభువును గుర్తు చేసుకుంటూ మా చేతనైనంత వరకు సహాయం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్.